Welcome to J K J news. Hanumakonda జిల్లా శాయంపేట మండలంలో సి పి ఐ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పక్కా ఇళ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ను గెలిపిస్తే నిరుపేదలకు పక్కా ఇండ్ల స్థలాలు ఇల్లు నిర్మించి ఇస్తామని మాట ఇచ్చారని పూర్తి చేశారు. ఈ సందర్భంగా మాందారిపేట శివారులో ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న గుడిసెవాసులకు వెంటనే ఇళ్ల స్థలాలు కేటాయించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు.
రెండు వేల ఇరవై మూడు జనవరి నెలల ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ లోపల నిరుపేదైనటువంటి వాళ్ళు గుడిసెలు వేసుకొని ఒక మినీ మేడారం జాతరను తలపించే విధంగా ఆ రోజు జనసమూహం వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వాళ్ళు మొక్కబని ధైర్యంతో అక్కడే గుడిసెలు నిర్మించుకొని పాములనక తేళ్ళనక ఎండకు ఎండుతూ వాన తడుస్తూ అక్కడి నుంచి వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మా అదృష్టం కొద్దీ ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ కొత్త ప్రభుత్వంలో భాగంగా మేము వాళ్ళు కోరేది ఏంటని చెప్పానంటే మాకు శాశ్వత పట్టాలు ఇచ్చుకుంటూ అదేవిధంగా ఇందిరా మిల్లల మాకు వంద శాతం మాకు న్యాయం చేయాలని చెప్పని మేము కోరుతూ మన నూతన ప్రభుత్వానికి ఇవాళ ఎంఆర్ఓ ద్వారా మేము వృక్షవాసులకు శాశ్వత పట్టాలతో పాటు ఇల్లు ఇవ్వాలని చెప్పని విజ్ఞప్తి చేయడం కోసం మేము ఇవాళ మేము ధర్నా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టుకున్నాము. అదేవిధంగా దీనిలో భాగంగా ఇరవై ఆరో తారీఖు నాడు కూడా కలెక్టర్ ఆఫీసుల ముందు కూడా మేము ధర్నా చేస్తూ ఉన్నాము. దాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పని మీ మీడియా ముఖంగా మా కా గుడిసెవాసులకు తెలియజేస్తా ఉన్నాం.
బత్తిని సదానందం, నేను గుడిసెవాసుల తరఫున మాట్లాడేది ఏంటంటే, పంతొమ్మిది నెలల నుంచి మరి సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై మూడు పెద్దకోడపాక శివారులో నివాసం ఉంటున్నారు. వాళ్ళు తేళ్ళనక, పాములనక, వాననక, ఎండనక, చలనక, మరి గాడుపు దుమారాలకు పైకప్పులు లేచిపోయినా కూడా మరి చాలా ఇబ్బందులతోని వాళ్ళు నీటి వసతి లేక, కరెంటు వసతి లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని గత స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి తక్షణమే శాశ్వత పట్టాలు మరియు ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్ల కింద ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, బీసీ బీసీలకు ఐదు లక్షలు తక్షణమే మంజూరు చేసి వాళ్ళు మోడల్ కాలనీగా ఆ ఒక దాన్ని రూపురేఖలు మార్చవలసిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉన్నదని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇట్లా లెఫ్ట్ సైడ్ చూస్తూ దించు, మొత్తం ఒకటి స్టేట్ దించు.
అందరికి నమస్కారం. మీరు పెట్టుకున్న సమస్యలు ఏంటో ముప్పై ఆరో తారీఖు నుంచి తెలియజేస్తాను.
ఐదు వందల అరవై ఐదు రోజుల భూ పోరాటం. ఈ భూ పోరాటంలో ఐదు వందల అరవై ఐదు రోజుల పోరాటం చేసినా మనకు భూమి రాలే, శాశ్వత పట్టాలు రాలే. వందల అరవై ఐదు రోజుల ఈ భూ పోరాటంలో మరి పేదలైనటువంటి ఇళ్లవాసుల బాధలు చూడలేక మరి నూతనంగా ఏర్పడ్డ గవర్నమెంటు ఇస్తానని మరి ఇవ్వకపోవడంతో వారి దృష్టికి తీసుకొద్దామనే ఉద్దేశంతో మరి పేదవారైన పది పదమూడు గ్రామాల నుంచి మన శాయంపేట మండలంలో పదమూడు గ్రామాల నుంచి నిరుపేదలైనటువంటి వాళ్ళు పంతొమ్మిది నెలల నుంచి ఆడ నివాసం ఉంటూ వారి వాళ్ళు కష్ట కష్టాలు పడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే వాళ్ళకు ఇల్లు మంజూరు చేసి శాశ్వత పట్టాలు ఇవ్వవలసిందిగా మరి ఎంఆర్ఓ గారి ద్వారా మెమోరాండం ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోమని మా విన్నపం.
ఎంఆర్ఓ గారు ప్రయత్నం.